హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ చెట్టు వచ్చేసి గంగిరాగి చెట్టు అండి. మరి ఎంతమందికి తెలుసో తెలియదు, నాకైతే తెలియదు. కాకపోతే దీనికి ఉన్న స్పెషల్ ఏంటంటే ఒకే చెట్టుకి రెండు కలర్స్ ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. ఒకటి వచ్చేసి ఎల్లో అండి, ఇదిగో ఎల్లో ఫ్లవర్స్. తర్వాత వచ్చేసి పింక్ కలర్ ఫ్లవర్ కూడా ఉందన్నమాట. తర్వాత వచ్చేసి వాటి కాయలు కూడా బొంగరాలు ఆడుకున్నట్లుగా ఉంటాయి అన్నమాట. ఆకారము బొంగరాల్లాగా ఉంటాయి అన్నమాట. చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను. వీటితో చిన్నప్పుడు ఆడుకుంటా ఉండేదన్నమాట. ఏం ఆటలాడేవాళ్ళో తెలియదు కానీ ఈ కాయలు ఒకటి, తర్వాత చిల్ల చెట్లు కాయలు ఒకటి, తుమ్మ కాయలు ఒకటి, ఈ కాయలతో ఆడుతూ ఉండేదన్నమాట. ఇప్పుడు పిల్లలేమో వీడియో గేమ్స్, సెల్ ఫోన్లలో మరి ట్యాబుల్లో ఆడుతుంటే, మేమేమో చిన్నప్పుడు ఈ చెట్ల కాయలతో ఆడుకుంటూ ఉండేవాళ్ళమే. సో అండి, ఇది గంగిరాగి చెట్టు. ఇంకా దీనికి ఏదైనా పేరుంటే మీరు కామెంట్ పెట్టండి. అంటే ఏరియా ప్రకారం ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పేరు ఉంటుంది కాబట్టి. కానీ కాయలు మీకు కనిపిస్తున్న లేదు తెలీదు. చాలా బాగున్నాయండి. చెట్టు మొత్తం చూపిస్తున్నాను. ఓకే అండి, బాయ్.